సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అందరికీ ఉంటుంది, కానీ దానికి నమ్మదగిన కారణం ఉంటేనే ఆమోదం దక్కుతుంది. సోషల్ మీడియా కాలంలో దీని పట్ల ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా ఖచ్చితంగా రివర్స్ అవుతుంది. హృతిక్ రోషన్ దానికి ఉదాహరణగా నిలుస్తున్నాడు. ఇటీవలే విడుదలైన దురంధర్ బాలీవుడ్ బాక్సాఫీస్ వద్ద దూసుకెళ్తున్న సంగతి తెలిసిందే. వసూళ్లు రెండు వందల కోట్లు దాటేశాయి. సినిమా చూసి హృతిక్ తన ఇన్స్టాలో స్టేటస్ లో టీం మీద పొగడ్తలు కురిపించారు. ఇది విషయం కాదు, కానీ అసలు ట్విస్ట్ వేరే ఉంది. దురంధర్లో చూపించిన రాజకీయాల గురించి తాను మాట్లాడనని, ఫిలిం మేకర్స్ బాధ్యతల గురించి చర్చించేందుకు ఇది సందర్భం కాదని పేర్కొన్నాడు. నిజానికి ఇవి చాలా పెద్ద మాటలు. ఎందుకంటే దురంధర్లో చూపించింది మన దేశ రాజకీయాలు కాదు, పాకిస్తాన్ మాఫియా గుప్పెట్లో ఉన్న అక్కడి పాలిటిక్స్ ని కళ్లకు కట్టినట్టు ఆవిష్కరించారు. అది తప్పో ఒప్పో తేల్చాల్సింది చరిత్రకారులు. దర్శకుడు ఆదిత్య ధర్ చాలా పరిశోధన చేసి స్క్రిప్ట్ రాసుకున్నాడు. ఊరి సక్సెస్ తర్వాత దురంధర్ కోసం సంవత్సరాల తరబడి వర్క్ చేశాడు. డీటెయిలింగ్ అంతా పర్ఫెక్ట్ గా ఉండటం వల్లే థాయిలాండ్ లో వేసిన లయారీ సెట్ నిజంగానే పాకిస్తాన్ లో తీసారా అనేంత సహజంగా ఉంది. ఫ్లైట్ హైజాక్, ముంబై దాడులు, పార్లమెంట్ అటాక్ ఇలా అన్ని అంశాలు చాలా బ్యాలెన్స్డ్ గా చూపించాడు ఆదిత్యధర్. అలాంటప్పుడు హృతిక్ వాడిన బాధ్యత, రాజకీయాలు లాంటివి పదాలు నెటిజన్ల ఆగ్రహానికి గురవ్వడం సహజం. డ్యామేజ్ గుర్తించిన హృతిక్ రోషన్ తాజాగా పెట్టిన ట్విట్టర్ పోస్ట్ లో మ్యాటర్ మార్చేసి నటీనటులకు, సాంకేతిక నిపుణులకు శుభాకాంక్షలు చెప్పాడు. దురంధర్ మీద ఆన్లైన్ జనాలు రెండుగా విడిపోయిన మాట వాస్తవం. అయితే హృతిక్ నటించిన వార్, వార్ టూ లాగా ఎలివేషన్లు లేకుండా నిజాయితీగా పాక్ మాఫియాని నగ్నంగా చూపించడం అతనికి నచ్చలేదేమోనని కొందరు సెటైర్లు వేస్తున్నారు. అయినా యునానిమస్ టాక్ తెచ్చుకున్న కొన్ని బాలీవుడ్ హ్యాండిల్స్ ఎంత నెగిటివ్గా ప్రచారం చేస్తున్నా దాని ప్రభావం దురంధర్ వసూళ్ల మీద పడటం లేదు. అంతే మరి, కంటెంట్ బాగున్నప్పుడు ఆడియన్స్ ఇవన్నీ పట్టించుకోరు. వసూళ్లలో అది స్పష్టమవుతుంది. అక్షయ్ కుమార్ లాంటి సీనియర్ హీరోలు దురంధర్లో నిజాయితీని గుర్తిస్తున్నారు, మనసు పూర్తిగా అభినందిస్తున్నారు. వచ్చే ఏడాది మార్చి పంతొమ్మిది విడుదల కాబోయే పార్ట్ టూ మీద అప్పుడే బిజినెస్ పరంగా డిమాండ్ ఏర్పడిందట. ఇది ముందే గుర్తించిన అజయ్ దేవ్గన్ తన ధమాల్ ఫోర్ ని వాయిదా వేసుకున్నారని ముంబై టాక్. అయితే దురంధర్ టూకి ఎస్ టాకీస్ రూపంలో పెద్ద పోటీనే ఎదురవుతుంది. Sanjay Leela Bhansali love and war తప్పుకోవడంతో competition Ranveer Singh and K G F hero మధ్య ఉండబోతోంది.